రాజా రాజా చంద్రుడనరా ఆంగ్లేయ నామధేయుడ దుర్బలయుత రాజా రాజా చంద్రుడనరా. ఆంగ్లేయ నామధేయుడ దుర్బలయుత రాజా రాజా చంద్రుడనరా. రాజకీర్తిని గాయుత మనసుడా, రాజకీర్తిని గాయుత మనసుడా, రాజా రాజా చంద్రుడనరా. ఆంగ్లేయ నామధేయుడ దుర్బలయుత రాజా రాజా చంద్రుడనరా.
నామధేయుడ దుర్బలయుత రాజా రాజా చంద్రుడనరా.
ఒరే విక్రమ,
ఆహా ప్రభు,
అవక్ర విక్రమ పరాక్రమ పేత్రుండను, అరివీర భయంకరుండను, చంద్రాకుల వరుడను, మన నామము డాంగ్నేయ చక్రవర్తి అని యవ జనములు ఎలా వేడుకుంటారు.
ఆహా ఆహా ఆహా. అయితే నీ నామం డాంగ్నేయ. డాంగ్నేయ అంటే అయ్యా అర్థం కాలే. మీ మీ అయ్యా పేరు?
మా అయ్య పేరు డాంగ్నేయ చక్రవర్తి,
ఆ మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు శివకీర్తి.
అయితే మరి నీకు అయ్యిందా అయ్యా?
నాకు పెళ్లి కాలేదు.
దొంగ దొంగడం పుల్లాం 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 మిడకా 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 అయ్యిందా?
ఏ మంత్రివర్య, అదంతయు నీకు ఆశ్చర్యములు మానుము.
అరే అరే అది ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏమో ఉన్నది.
నేను ఆ డాంగ్నేయపురంలో రాజ్య పరిపాలన చేయుచు సుఖ సంపదలతో ప్రజలు ఎల్లవేళలా సుఖముగా ఉండవలనని కోరుకుంటూ నా నా యొక్క పరిపాలన సాగించుకుంటూ వెళ్తున్నాను.
ఆహా సరే ప్రభు, మరి రాజ్య పరిపాలన చక్కగా పరిపాలిస్తున్నాం అన్నమాట.
అవును,
మరి ఇప్పుడు మీరు ఎక్కడికి వెళుతున్నారు ప్రభు?
నేను వనాంతరములకు వెళ్తున్నాను.
వనాశ్రమునకు వెళుతున్నారా?
అవును.
సరే మరి.
వెడలిపి వేటాలాడగాను కడు ధైర్యముతోను, వెడలిపి వేటాలాడగాను కడు ధైర్యముతోను,
కడలీటి వేటలాడగాను కడు ధైర్యముతోను,
పుడమి డప్పులు గడగడ వలికగా జడదిగా అంబులు తడుబడుతుండగా,
కడలీటి వేటలాడగాను కడు ధైర్యముతోను,
ఆహా వెడలిపి వేటాలాడగాను కడు ధైర్యముతోను,
వేటగాడగాను కడు ధైర్యముతోను.
మంత్రివర్య, నేను ఇప్పుడే ఈ వనాంతరమునకు వెళుతున్నాను.
మహాప్రభు, ప్రభు ఈ వనాంతరమునకు వెళుతున్నారు, మరి మీతోను కూడా నేను వస్తాను ప్రభు.
సరే.
వనపాలకులు వస్తున్నారమ్మా, మీరందరూ చప్పట్లు కొట్టాలి.
నాకిప్పుడే తెల్లవారుచున్నది. కావున నేను అశ్వముల ఈ అడవిలో తిరుగుతున్నాను.
ఎదురుగా వచ్చనుగా తురంగం,
ఎదురుగా వచ్చనుగా తురంగం, ఎదురుగా వచ్చనుగా తురంగం, పొదల చాటున నొదిగి తురంగం, బెదురుతనున్నదిగా తురంగం,
మొదల చాటున నొదగి తురంగం, బెదురుతనున్నదిగా తురంగం.
పొదల చాటున నొదిగి తురంగం, బెదురుతనున్నదిగా తురంగం,
మొదల చాటున నొదగి తురంగం, బెదురుతనున్నదిగా తురంగం.
వాలన దిక్కు
కనుగా తురంగం.
వాలన దిప్పుట కేల దిప్పుట ఏలన చిక్కదిగా తురంగం.
వాలన చేయుదు వేలన వేలన దిక్కదుగా తురంగం.
సైలెంట్. మన వనాంతరమున ఒక శృంగారమైన వనము తిరుగుతున్నది. దానిని మీరు తిలకించి చూడాలంటున్నారా? అయినా మన వనాంతరమున ఆ శృంగారమైన అశ్వము ఏ విధంగా ఉందో చూడరా.
బాగా చూడయ్యా, అది బ్రహ్మాండంగా ఉన్నది, ఇంత ఎత్తు.
ఏమి చిత్ర విచిత్రముగా ఉన్నది. ఏమి ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా గాని ఇంత విచిత్రమైన అశ్వమును నేను ఎక్కడ చూడలేదు, కనలేదు, ఎక్కడ చూడలేదు. ఆహా, ఏమి దీని శృంగారము, దీని వనిత, ఈ ఈ శృంగార అశ్వమును చూచిన చాలా కనువిప్పు కలుగుతున్నది. యవతియల నాగై వనమున నుండు, యవతియల నాగై వనమున నుండు తెరగు ఏదియో కాని తెలియజాల. స్వప్నమో ఇది మౌని శాపమో, ఇంద్రజాలమో మహేంద్రజాలమో, ఇది దానవ మాయయో దైవమాయో.
నా పూర్వకర్మమో ఈలేమ ప్రాప్తమౌట కనులకు విందుగా దీని గనినయంత మాత్రమున సంతసమాయ మరియు మిట్టి లలన సౌందర్య రూప విలాస రేఖ లంచమెక్కుడు వానికి ఎంత వశమే. మంత్రివర్య,
అయ్యా, దీన్ని మాత్రం ఎట్లయినా పట్టుకోలే, మరి ఎనకపోతే తంటది కావచ్చు.
మంత్రి, ఈ యొక్క శృంగారమైన అశ్వము ఎంత అందంగా ఉన్నది.
నేను చూడనా మరి? అబ్బో, అది తంతాన్ని
మంత్రి హయం ఎంతో మా చిత్రమైనది,
మంత్రి హయం ఎంతో మా చిత్రమైనది.
మంత్రి హయం ఎంతో మా చిత్రమైనది,
మంత్రి హయం ఎంతో మా చిత్రమైనది.
స్వాతంత్రి నేడు నామది సంతోషమైనది.
స్వాతంత్రి లేడు నామది సంతోషమైనది.
మంత్రివర్య, ఈ అశ్వమును చూసిన చాలా చిత్ర విచిత్రముగా ఉన్నది.
అసలే దొరకలేదు, రంకు కుర్ర ఉన్నది. బాబా, ఇటు పోతే అటు పోతుంది, అటు పోతే ఇటు పోతుంది. రాజా నువ్వే పట్టుకోవాలి మరి.
ఏమి
వారి
దాన్నే మహారాజా,
మంత్రివర్య?
మీకు తగిన తేజం ఉన్నది, దాన్ని మీ తరమే కావాలి, మాకు దొరకలేదు. తోగూపుకుంటా పొదల తాటికే ఉరుకుతుంది.
అయినా కడవేళ నేడు దీన్ని త్వరలో నా
కడవేలా నేను త్వరలో నాదేమిటో,
కడవేళ నేడు దీన్ని త్వరలో నా
కడవేలా నేను త్వరలో నాదేమిటో,
ఎడతీగను అతన్ని జబరాల నీరు.
తదని ధరలో నాదేమిటో.
మంత్రివర్య, ఆ అశ్వమును తొందరగా వెళ్ళి పట్టుకుని రండి.
ఈ సుందరంగిని, ఈ చక్కని సుందరంగిని మీరే పట్టగలరు, మా తరము కాదు.
ఈ అశ్వమును మీరే పట్టవలేను, మాకు దొరకడం లేదంటున్నారా?
మాకు దొర
సరే, ఈ అశ్వమును నేనే పట్టదను, వెళ్ళండి మీరు. ఏమి వింతయు?
ఓ.
ఎక్కడిది చక్కని అయ్యము బలి,
ఎక్కడిది చక్కని హయం హాబలి,
ఆ ఎక్కడిది చక్కని అయము బలి,
ఎక్కడిది ఈ చక్కని హయం బలి,
చిక్కకున్నది వేడుకతో దీన్ని వీక్షించదా బలి,
చిక్కకుండా దీని వేడుకతో నిన్ను వీక్షించగా బలి,
నదు భాగ్యము ఫలించే చేకూరే బలి,
భయము జడవుడని చేకూరగా బలి,
ఆ ఎక్కడిది చక్కని అయము బలి.
ఎక్కడిది ఈ చక్కని హయము బలి.
మంత్రివర్య, ఈ అశ్వము ఈ వనాంతరమున తిరుగుతున్నది ఎక్కడిది? ఎందుకు నిమిత్తమే మన వనాంతరంలోకి వచ్చి ఉన్నది?
అది ఎక్కడిదో మనకేమి తెలుసు ప్రభు. చిన్నగా దీన్ని పట్టుకొని తీసుకుపోయి మంచిగా ఇంత వరిగడ్డి పెట్టి మంచిగా మనము తీసుకుపోయి సవారీ నేర్పి ఎక్కాలి దీని మీద.
అవును మంత్రివర్య, ఇది మన
మీకైతే తగినట్టున్నది ప్రభు.
మన వద్ద ఉన్న మనకు తయారు చేసి బాగా ఉరుకును.
అదే అదే సారీ చేసి ఉరుకుడే మంచిగా. దీని నుంచి పోతే ఆడికి గోపనపల్లి నుంచి మళ్ళీ అది అనంతారం, అనంతారం నుంచి ఇటు కోకాపాక.
ఆ, ఇప్పుడే సాయంకాల సమయం అవుతున్నది. కావున నేను స్త్రీనై ఈ అడవిలో తిరిగేదను. నా.